డబ్బులు.
ఛీ, వేస్ట్ ఫెలో జానవంత వేస్ట్ ఫెలో ఎవరు లేరు. ఇంకా ఫ్రెండ్స్ ఇది పిస్తా. నేను మంచి పొట్టు తీసి ఈ పిస్తాని ఇస్తే ఆ పొట్టు సప్పరిస్తుంది, ఉప్పు ఉప్పు ఉందని. ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ ఏందో తెలుసా? KUNAAFA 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 KUNAAFA.
ఇవన్నీ మా జాన సపరించింది అనమాట.
Friends మీరు ఎప్పుడైనా తిన్నారా?
మేము తిన్నాం మన
సో ఎప్పుడైనా ఎవరు అంటే చాలా తక్కువ రేరు ఇంట్లో చేసుకునేది అది. ఇప్పుడు మా ఇంట్లో మేము మా balamani తయారు చేస్తుంది KUNAAFA.
ఇక్కడ
సో KUNAAFA కోసం మేము చాలా అంటే చాలా ఐటమ్ పట్టుకొచ్చాం డీమార్ట్ దగ్గర నుంచి.
ఇది 350 చెప్తున్నా.
సో ఫస్ట్గా ఏంది ఇది, ఏంది అది? నట్స్, పాస్తా, పిస్తా పిస్తా.
ఇది పాస్తా 350, పిజ్జా 350, అది KUNAAFA 300.
అయ్యో లాస్ అయిపోయినాం అయితే ఇప్పుడు.
50 రూపీస్ రెడీ.
మా బట్టరు, నెయ్యి అవన్నీ ఉన్నాయి కదా. మళ్ళీ ఒకసారి మమ్మీ ఎట్లా తయారు చేస్తుంది చూద్దాం ఫ్రెండ్స్. మా balamani KUNAAFA తయారు చేస్తుంది, చూద్దాం రండి ఒకసారి. చలో
అది వదిలిపెట్టగలను నాకు తెలుసు.
balamani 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 బారానా బంతి పువ్వే balamani, ఏయ్ ఏయ్ బారానా ఏం చేస్తున్నావు balamani? ఇక హాయ్ చెప్పు ఇక్కడ ఏం చేస్తున్నావు? మా కోసం, నా కోసం,
నీ కోసం కాదు, మా గాయత్రి కోసం.
నా కోసం కాదు అయితే అదే నా కోసం అనుకో, నేను టెన్షన్ పడిపోయినా.
నీ కోసం కాదు, గాయత్రి కోసం.
నువ్వేం చేస్తున్నావు ఏందా?
పాకం.
ఇది ఏంది ఇది?
క్రీమ్ జరుగు.
ఏం క్రీమ్ వేసి ఇప్పుడన్నా? కానీ KUNAAFA బాగుంటుంది ఆర్డర్ చేసుకుని తింటే.
నువ్వు నాకు చేసినావా
ఇది ఎట్లుంటుందేమో ఇప్పుడు చూడాలి ఇక.
నిజంగా ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేస్తున్నాం.
సో మాకు ఎప్పుడు తినాలనిపించినా జొమాటోలో బుక్ చేసుకుని తింటుండే, ఈసారి తయారు చేసుకుంటున్నాం. సో మొత్తం తయారైనాక చూపిస్తా, ఓకేనా?
అన్నా?
ఇగో బటర్ కొనుక్కొచ్చుకున్నాం.
అవన్నీ కొనే బదులు ఆర్డర్ చేశారు.
ఇగో బటర్, అమూల్ బటర్ జెప్టోలో ఆర్డర్ చేస్తే వచ్చింది అది. ఏ ఫ్రిడ్జ్ పెట్టరు మమ్మీ.
జానవి ఫ్యాన్ ఇక్కడ
తగ్గిపోతుంది.
చలో నడు. ఏం చేస్తున్నావు?
రోల్ అయితే నిజంగా వస్తుంది.
మరి ఇంకేది
ఏం చేస్తున్నావు?
రౌండ్ ఫస్ట్ ఫస్ట్ వంగబడ్డుతుంది అది.
ఇలా చూడు.
మా గాయత్రి ఎంత పని చేస్తుందో KUNAAFA కోసం. మా గాయత్రికి చాలా ఇష్టం KUNAAFA అంటే.
మా గాయత్రి KUNAAFA కోసం ఏదైనా.
KUNAAFA కోసం ఏదైనా చేసేస్తుంది, ఒక ఎవరెస్ట్ ఎక్కేస్తుంది KUNAAFA కోసం. లాస్ట్ టైం KUNAAFA కోసం ఇల్లు మొత్తం దులిపింది. ఏ మా జానవి కసంటే ఏమి ఉండదు అనమాట. మా గాయత్రి తిన్నదేమన్నా మిరిగితే ఈమె తింటుంది.
చేసేది?
ఏ బటర్ అది ఎన్ని కావాలి ఇప్పుడు ఇసొంటి నీకు ఇట్లా? కానీ టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది టేస్ట్.
మమ్మీ తను చేసిన వెళ్ళా.
అల్లే.
ఇప్పుడు ఎన్ని అయితే అట్లా? అంటే ఇప్పుడు ఇట్లా ఇది ఒకటి ఒకటి తీసి సైడ్కి పెట్టాలి అది.
ఏమో చేసి ఇదే.
ఆహా, అంటే ఇప్పుడు రెండు మూడు అయితే ఇలా ఒకటి రెండు ఇంకో రెండు అయితే.
కావు. మళ్ళీ దానిపైన ఇంకొక లేయర్ వేయాలి కదా.
ఇప్పుడు దీని మీద ఇంకో లేయర్ వేస్తావా? ఏది ఒకసారి ఆల్మండ్ చెప్పు అయిపోతుంది.
ఆగు.
ఆహా, ఓకే, ఇది ఇంకో లేయర్ ఇప్పుడు దాని మీద. అచ్చా, రైట్ రైట్ రైట్. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసినావు? ఈ దాంట్లో, ఈ వైట్ దాంట్లో
పాలు, చీజు,
అంతేనా? అవి అవి నట్స్ నట్స్
ఆగే.
ఆమ్లెట్ వేసినట్టే వేస్తున్నావు దాన్ని. ఇది ఏంది ఇప్పుడు? అది చీజ్, అది చీజు. ఇది ఇది దీన్ని ఏమంటారు?
Sugar syrup.
Sugar
syrup.
సిరపా?
Syrup.
Serum కాదు, సిరప్.
సిరప్ అంటే దీంట్లో వేసుకొని తింటారు అనమాట. ఇది
మంచిగా ఉంటుంది.
ఇంకొక లేయర్, 2 లేయర్స్. ఓకే, వాసన గమ్మని కొడుతుంది. మొదటిసారి మా balamani విచిత్రమైన వంట తయారు చేస్తుంది. స్వీట్ స్వీట్ తయారు చేసిన balamani kunafa. నేను కునాఫాకి బ్రాండ్ అంబాసిడర్ చేస్తాను నేను.
నేను చెప్పలే రెండు అయితే అని? రెండు అయితే అని చెప్పలే నేను.
సాల్పాటు రెండైనా నాకు ఒకటి, మీ అందరికి ఒకటి. అంటే నీకు ఒక్కదానికి ఒకటా?
ఎస్, నీకు కూడా షుగర్ సిరప్
అంతే మూత పెట్టేసారు ఇక అయిపోయినట్ట నీ అది
కాదు, దాన్ని తిప్పాలి మళ్ళా.
చపాతీ తిప్పినట్ట.
చపాతీలు తిప్పినట్టు.
ఏ అప్పుడే మాడిపోయింది.
ఆడిపోలే అదే మరి. ఎందుకులే మూత పెట్టుడు.
తమ ఇంకా గీ పోయాలేమోనే.
ఇంకా పడుతుంది అంటావా గీ? పడుతుంది అంటావా గీ?
నువ్వు అందులో ఏం పోసినావు అసలు గీ వాసనే వస్తలేదు.
గీ వాసన వస్తలేదు, అంతగానం వస్తుంది.
సరే ఓకే, అయినాక ప్లేట్లో పెట్టిస్తే తింటా రాజా లెక్క. ఏంది ఇది? ఏంటిది?
పప్పు.
పప్పు,
ఏం పప్పు? పిస్తా.
పిస్తా పప్పు.
పిస్తా పప్పు.
తిండి అవుతుంది.
ఆగు, ఇది ఒక ప్లేట్లోకి తీసినాక అప్పుడు
అయిపోయింది.
ఎట్లా వచ్చిందో ఏమో భయం అవుతుంది. చేయనైతే చేసిన.
తీస్తున్నా ఇప్పుడు మరి ఇంకోలే.
రాదు.
తీసి ఇట్లా పెట్టాలి దాన్ని, అట్లా దీనికి రాదు.
అవునే, చూస్తున్నా జరాగు.
ఇప్పుడే బిస్కెట్ అయినా అంటే.
ఏం చూస్తా?
వేసేసేయాలా? ట్రై చేస్తా ఒకసారి. ఎట్లా?
వేసేయి, చేతి పెట్టు.
నువ్వు పెట్టు.
Come on come on.
నేను పట్టుకుంటా.
Chef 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 Balamani, chef Balamani kunafa ready.
Shyam.
దాని మీద పోసే అంటే
వచ్చింది, ఎందుకు రాలేదు?
జరుగు.
పోయిరి తింటా.
కడి జానవి.
ఇంకా తేడా కొడుతుందా?
ఇంగ్రీడియంట్స్ అయిపోయింది, తినుడేనా?
ఆ సిరప్ పోసుకోవాలి. ఆ చల్లగాలి.
అందరు సిరప్. స్పూన్ తీసుకురండి, స్పూన్ తీసుకురండి. ఫస్ట్ నేనే ట్రై చేస్తా, ఎట్లుందో నేనే చెప్తా మీకు. స్పూన్ అండ్ స్పూన్ ఇటు.
పట్టుకుంటుంది.
ఫ్యాన్ బంద్ చేయరా. ఫ్రెండ్స్, మా balamani నా కోసం వేడి వేడి KUNAFA తయారు చేసేసింది.
నీకోసం కాదు.
నీకోసం కాదు, అక్క కోసం.
తొక్క కోసం, నా కోసం, నా కోసం చేసింది మమ్మీ, మీకోసం కాదు.
వేడి వేడిగా నోట్లో.
చక్కెర లేదు KUNAFA అయిందా?
సిరప్ పోయలేదు మరి.
ఓ KUNAFA, చక్కెర లేదు KUNAFA అయిందా?
మరి అది పోసుకోమంటే ఊరికి వచ్చిన.
ఇట్లా
ఆగు డాడీ, నేను తినొద్దా?
అది తీసుకురాపో చక్కెర.
అలాగైనా
వావ్, చీజ్ ఏమన్నా వస్తుందా?
నాకు ఒక ముద్ద.
దాన్ని చూడు, ఫోటో ఇద్దాం, అటు ఫోటో పోసుకున్నాం. ఇప్పుడు అసలైన దీని టేస్ట్, అసలైన టేస్ట్ చూద్దాం.
దాన్ని పక్క జరిగా నీకు లేదు.
వావ్, KUNAFA
ఎందుకు
బాగుంది.
పెద్దాడు ఇట్లా చేస్తుండు?
తీయగుందా? తీయగా.
తీయగా ఉంది. మా గాయత్రి చూస్తా టేస్ట్. మా గాయత్రికి ఇష్టమైంది కాబట్టి,
ఆమె కోసం చేసి ఆమె తర్వాత.
ఆమె కోసం వేసింది కాబట్టి
అలా
టేస్ట్ కూడా ఫస్ట్.
అలా అయిపోతుంది.
బాగుంది, బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది.
నువ్వేంటా?
మా ఇటు మా బాగా balamani టేస్ట్ చేద్దాం. Balamani, you have to taste some one spoon. Ego
నేను తినిపిస్తాను, నేను తినిపిస్తాను.
తినిపి మమ్మీకి ఒక స్పూన్.
నాకు తెలుసు.
ఇక రాగు.
కరెక్ట్ రెండేనే ఆ ప్యాకెట్ల.
ఇక తీసుకో ఒక స్పూన్, టేస్ట్ చెయ్యి.
ఇంకా నాకు ఏ
ఇటు ఇటు చూడు, ఏ మూతి ఇటు పెట్టు. బాగుంది కానీ కొంచెం స్వీట్ కావాలి ఇంకా.
వేసుకోరి.
బాగుంది బాగుంది.
కాదు, సిరపే లేదండ, స్వీట్ కావాలంటే.
అది పోయిరా. అరే ఆగుదాన విచ్చి ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది. నడు అటు పోదాం, సిరప్ పోసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మా KUNAAFA. మా balamaniకి thank you KUNAAFA చేసి పెట్టినందుకు మాకు. రేపు గిట్ట చాలా మంచి వంటకం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Bye.
Bye friends.
Okay friends, bye. ఇక కొట్టుకుంటాం ఇక KUNAAFA కోసం.
పాచి కొబ్బెర పాల మీగడ, పాచి కొబ్బెర పాల మీగడ, తీన నా మనసు ఆయనే, తీన నా మనసు ఆయనే, దేవుడా జమద ఆరుడా, దేవుడా జమద ఆరుడా, మళ్ళెన్నడొస్తావు నా ఆరుడో, నా ఆరుడో జమద ఆరుడా. నమస్తదమ్మా. ఆట గొలుసులు కాళ్ళ కడియలు, ఆట గొలుసులు కాళ్ళ కడియలు, పేట నా మనసు ఆయనో, దేవుడా జమద ఆరుడా, మల్లెన్నడొస్తావు నా ఆరుడో, నా ఆరుడో జమద ఆరుడా.